Hi friends, welcome to my YouTube channel. వంకాయ మసాలా కర్రీ. 1 కప్పు ఆయిల్ వేయాలి. వంకాయలు వేసి బాగా వేయించాలి. 1 tea spoon salt, 1 tea spoon పసుపు వేసి బాగా వేయించాలి. బాగా కలుపుతూ వేయించాలి. లోపల ముక్క బాగా ఉడుకుతుంది. 5-10 నిమిషాలు బాగా వేయించాలి. ఫ్రై చేయండి బాగా. 2 లేదా 5 నిమిషాలు బాగా వేయించాలి. వంకాయలు బాగా వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టాలి. వేరే గిన్నె పెట్టుకొని 1 కప్పు పల్లీలు బాగా వేయించాలి. మిక్సీ గిన్నె తీసుకొని పల్లీలు, కొబ్బరి, జీడిపప్పు, టమాటా, ఆనియన్, చింతపండు వేసి బాగా గ్రైండ్ చేయాలి. Onion paste ready. 1 cup oil వేసి పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి బాగా వేయించాలి. ద్వారగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 చెంచా వేయాలి. మసాలా పేస్ట్ వేసి బాగా వేయించాలి. పచ్చివాసన పోయేదాకా వేయించాలి బాగా. బాగా కలుపుతూ ఉండాలి, అడుగున మాడకుండా. 2-3 నిమిషాలు బాగా వేయించాలి. 1 కప్పు వాటర్ వేయాలి. వాటర్ వేసి బాగా కలుపుతూ ఉండాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 table spoon salt, 1 table spoon కారం వేసి బాగా బాగా కలుపుతూ ఉండాలి. బాగా ఫ్రై అయిన తర్వాత నూనె అంతా పైకి తేలుతుంది. అప్పుడు వంకాయలను వేయాలి. వంకాయలకి మసాలా బాగా పట్టివ్వాలి. బాగా కలుపుతూ ఉండాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలపాలి.
మీడియం మంట మీద 5-10 నిమిషాలు బాగా కుక్ చేయాలి. అప్పుడు వంకాయలకి మసాలా బాగా పడుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేయాలి. గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.